నేనొచ్చి తప్పు చేశానా అని ఆంజనేయ స్వామి అడగడంతో అలాంటిదేం లేదు, మా సమస్యలన్నీ కూడా సాల్వ్ అయిపోయాయి, మేము చాలా సంతోషంగా ఉన్నాము, ఆడుకుంటున్నాము, అందుకే నిన్ను గమనించలేదు అని పిల్లలు చెప్తారు. అర్థమవుతుంది అర్థమవుతుంది అని ఆంజనేయ స్వామి అంటారు. స్వామి ఇక్కడికి వచ్చింది అసలు మా అమ్మే కాదంట, మా అమ్మ కష్టపడి కేసు గెలిచింది, మా అమ్మ కష్టపడి నన్ను కాపాడుకుంది అని లక్కీ పాప చెప్పడంతో అయితే నేనేమీ చేయలేదన్నమాట అని ఆంజనేయ స్వామి అంటారు.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత?
మీరేమీ ఎందుకు చేయలేదని మేమెందుకంటాము, సీతారాముల్ని కలిపింది నువ్వే కదా స్వామి అని జున్ను అంటాడు. అలాగే మా అమ్మ నాన్నని కూడా నువ్వే కలపొచ్చు కదా అని, వాళ్ళు కలుస్తారా చెప్పండి స్వామి అని జున్ను లక్కీ అడుగుతూ ఉంటే అది జరగబోయే కథ, ముందుగానే నేనెలా చెప్తాను, జరిగేది జరగకపోవచ్చు, జరగాలనుకుంటే ఇంకొకటి కూడా జరగచ్చు, ఏది కూడా మన చేతుల్లో లేదు అని ఆంజనేయ స్వామి అనడంతో అంటే ఏం మాట్లాడుతున్నావు స్వామి, మా అమ్మ నాన్న కలవరా, మళ్ళీ కష్టాలు వస్తాయా అని పిల్లలు అడుగుతూ ఉంటారు.
ఓకే.
అది నా చేతుల్లో ఏమీ లేదు, అంతా కూడా ఆ దైవానుసారమే అన్నీ జరుగుతూ ఉంటాయి, ఏది జరుగుతుందో ఏది జరగదో అన్నీ కూడా చెప్పటానికి అసలు కుదరదు అంటూ ఆంజనేయ స్వామి మాయమైపోతాడు. తర్వాత లక్ష్మీ జాను ఇద్దరు ఒక జ్యువెలరీ షాప్కి వెళ్తారు. ఆ జ్యువెలరీ షాప్ యాడ్గా మనకి చూపిస్తూ ఉంటారు.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత?
తర్వాత మనీషా తల పట్టుకొని కూర్చొని ఉంటుంది. నీ టైం అస్సలు బాగోలేదు మనీషా, నువ్వు ఒకటనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంటుంది, ప్రతిసారి నువ్వు ఓడిపోతూ ఉన్నావు అని దేవయాని అంటుంది. అబ్బా నేను అసలే చిరాకులో ఉన్నాను ఆంటీ, మీరు నన్ను ఇంకా విసిగించకండి అని మనీషా అరుస్తూ ఉంటే అప్పుడే సరయు దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఎవరు మనీషా ఫోన్ అని దేవయాని అడగడంతో ఇంకెవరు, ఆ సరయునే, డబ్బుల కోసమే అయ్యుంటుంది అని హలో చెప్పు సరయు అని మనీషా ఫోన్ ఎత్తుతుంది.
ఓకే.
ఏంటి డబ్బులు పంపించలేదు, పంపించొచ్చు కదా అని సరయు అనడంతో నువ్వు డబ్బుల కోసమే ఫోన్ చేశావని నాకు తెలుసు, పంపిస్తాను కదా, అంత తొందర ఎందుకు, ఎందుకు ఇంత విసిగిస్తున్నావు, ఫోన్ పెట్టేస్తావా అని మనీషా అంటుంది. నువ్వు డబ్బులు వేసేస్తే నేను అసలు ఫోనే చేయను కదా, అమౌంట్ గుర్తుంది కదా అని సరయు అంటే గుర్తుంది, ఆ లాయర్ ఫీజే కదా అని మనీషా అంటుంది. అదే మొత్తం 10 లక్షలు ఇచ్చేయాలి, వెంటనే పంపించేసే మనీషా అని సరయు ఫోన్ పెట్టేస్తుంది.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్.
సరే 10 లక్షలు పంపిస్తానులే అని మనీషా అంటుంది. ఏంటి మనీషా 10 లక్షలా అని దేవయాని అడుగుతూ ఉంటే అవునా ఆంటీ అని మనీషా అంటుంది. అయినా ఇప్పటికిప్పుడు 10 లక్షలు నువ్వు ఎలా తీసుకొచ్చిస్తావు చెప్పు మనీషా, నీ దగ్గర ఇప్పుడు అంత డబ్బు లేవు కదా అని దేవయాని అడగడంతో నేను మిత్రని అడుగుతానులే ఆంటీ అని మనీషా అంటుంది.
ఓకే.
మిత్ర ఎందుకని అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు, ఏం సమాధానం చెప్పలేవు కదా అని దేవయాని అంటుంది. అబ్బా నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను కదా ఆంటీ, ముందుకు ముందే మీరెందుకు ఇలా నన్ను టెన్షన్ పెడుతున్నారు అని మనీషా అరుస్తూ ఉంటుంది. మేడం లాయర్ ఫీజు 5 లక్షలే కదా, మీరు 10 లక్షలు అడిగారేంటి అని పిఏ అడుగుతూ ఉంటాడు.
మనం ఫీజు తీసుకోవాలి కదా, నా ఫీజు ఎవరిస్తారు అని సరయు అంటుంది. ఏంటి మేడం, ఫ్రెండ్ దగ్గర కూడా మీ ఫీజా అని పిఏ అడగడంతో, అంతే మరి, ఫ్రెండ్ లేదు ఏమీ లేదు, నాది 5 లక్షలు, లాయర్ది 5 లక్షలు, మొత్తం కలిపి 10 లక్షలు అని సరయు చెప్తుంది.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత?
తర్వాత మిత్ర, లక్కీ ఏం చేస్తుంది, జున్నుతో ఆడుకుంటుందా, ఇంకా నిద్రపోవటానికి రాలేదే అని మెట్లలో నిలబడి లక్కీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. లక్కీ జున్ను ఇద్దరు బెడ్పై నిలబడి బాల్తో ఆడుకుంటూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి, ఏంటి లక్కీ ఇంకా నువ్వు నిద్రపోవడానికి వెళ్ళలేదా, వెళ్ళు వెళ్ళు, మీ నాన్న నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్ళు లక్కీ అని లక్ష్మి పాల గ్లాస్తో అక్కడికి వచ్చి ఉంటుంది.
ఓకే. ఓకే.
అమ్మ నేను వెళ్ళనమ్మా, నేను నీతో పాటే జున్నుతో పాటే పడుకుంటానమ్మా, వెళ్ళనమ్మా అని లక్కీ అంటుంది. వద్దు లక్కీ, నీకోసం నాన్న ఎదురు చూస్తూ ఉంటాడు, నువ్వు లేందే నాన్నకి నిద్ర కూడా పట్టదు, వెళ్ళు వెళ్ళు, నా బుజ్జివి కదూ, నా బంగారు తల్లివి కదూ అని లక్ష్మి చెప్తూ ఉంటే, అమ్మ లక్కీ మన దగ్గర పడుకుంటానని చెప్తుంది కదా, ఉండనివ్వమ్మా అని జున్ను కూడా చెప్తాడు.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత?
లేదు లక్కీ ప్లీజ్ నా మాట విను అని లక్ష్మి బతిలాడుతూ ఉంటే, నేను వెళ్ళనని చెప్తున్నా కదా అని లక్కీ కొంచెం కోపంగా బాల్ని విసిరేస్తుంది.
వైట్. హుహు.
ఆ బాల్ కాస్త వెళ్ళి లక్ష్మి చేతిలో ఉన్న పాల గ్లాస్కి తగిలి పాలన్నీ శారీపై పడిపోతాయి. అయ్యయ్యో పాలన్నీ పైన పడిపోయాయే, చీర పాడైపోయింది అని లక్ష్మి చూసుకుంటూ ఉంటే, సారీ అమ్మా అని లక్కీ చెప్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
పర్వాలేదులే లక్కీ అని లక్ష్మి అంటుంది. చూడమ్మా, నేను జున్ను బెడ్పై పడుకుంటున్నాము, దుప్పటి కప్పుకొని పడుకుంటున్నాము, మేము గురక కూడా పెడుతున్నాము అని పిల్లలు అలా జాలీగా మాట్లాడుతూ ఉంటే లక్ష్మి నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి, నేను స్నానం చేసి శారీ మార్చుకోవాలి అని వాష్రూమ్కి వెళ్తుంది. లక్కీ ఇంకా రాలేదని మిత్ర గదిలోకి వస్తాడు. ఈ లోపలే పిల్లలిద్దరూ మంచి నిద్రలోకి వెళ్ళిపోతారు. లక్కీ ఏంటి రాలేదు అని చూడగానే ఇద్దరూ నిద్రపోతూ ఉంటే, ఓ ఇక్కడే పడుకుండిపోయిందా, నిద్రపోతుందా అని మిత్ర లక్ష్మి ఎక్కడా అని అనుకుంటూ లక్కీకి ముద్దు పెడుతూ ఉంటాడు.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్.
ఈ లోపల డోర్ సౌండ్ అవుతుంది. స్నానం చేసిన లక్ష్మి గదిలోకి రావడంతో లక్ష్మి ఎక్కడ చూస్తుందో అని మిత్ర కర్టెన్ చాటున దాక్కుని ఉంటాడు.
హుహు.
లక్ష్మి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర తల దూకుంటూ రెడీ అవుతూ ఉంటే మిత్ర తొంగి చూస్తూ ఉంటాడు. తర్వాత లక్ష్మి డోర్ని క్లోజ్ చేసేసుకుంటూ ఉంటే, ఏ డోర్ క్లోజ్ చేయకు అని మిత్ర అరుస్తూ బయటికి వచ్చేస్తాడు.
హ్మ్. ఓకే. ఓకే.
మీరేంటి ఇక్కడ అని లక్ష్మి చాలా షాకింగ్గా మిత్రను చూస్తూ అడుగుతూ ఉంటే, అది లక్కీ కోసం వచ్చాను అని మిత్ర చెప్తాడు. లక్కీ కోసం వస్తే కర్టెన్ చాటున ఎందుకు దాక్కున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంటే నువ్వు వాష్రూమ్ నుంచి వస్తే నేను అది కర్టెన్ చాటున అని మిత్ర నసుగుతూ ఉంటాడు. సరే సరే నాకు అర్థమైంది, కానీ లక్కీ మంచి నిద్రలో ఉందండి, మీరు లక్కీ కోసమే కదా వచ్చారు, లక్కీ ఈరోజు మా దగ్గర పడుకుంటానని మారం చేసింది, అందుకే పడుకోనిచ్చాను, ఇప్పుడు లేపితే తను మారం చేస్తుందండి అని లక్ష్మి అంటుంది.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్.
లేదు, లక్కీ లేకుండా నాకు అస్సలు నిద్ర పట్టదు, నేను ఒంటరిగా పడుకోలేను కూడా అని మిత్ర చెప్తాడు.
హ్మ్.
అయ్యో లేపితే ఏడుస్తుందండి అని లక్ష్మి అంటుంది. సరే తనని ఏమి లేపనవసరం లేదు, నేను కూడా ఇక్కడే పడుకుంటాను అని మిత్ర అంటాడు. ఏంటి మీరు ఇక్కడ పడుకుంటారా అని లక్ష్మి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, అదే నేను లక్కీ పక్కన పడుకుంటాను అని మిత్ర చెప్తాడు.
హ్మ్. ఓకే. ఓకే.
సరేనండి అయితే నేను దిండు తీసుకుని హాల్లో పడుకుంటాను అని లక్ష్మి చెప్తుంది. ఆహా అవసరం లేదు, నువ్వు కూడా ఇక్కడే పడుకో, ఎలాగో ప్లేస్ ఉంటుంది కదా, నువ్వు జున్ను పక్కన పడుకో, అందరం ఇక్కడే పడుకుందాం అని మిత్ర చెప్తాడు.
దాంతో లక్ష్మి చాలా నవ్వుకుంటూ మురిసిపోతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలాగేనండి, సరే వచ్చి పడుకోండి అని లక్ష్మి చెప్పడంతో ఇద్దరూ పడుకొని ఉంటారు. అప్పుడే లక్ష్మి మళ్ళీ ఏమండి మీకేమైనా కావాలా అని అడగడంతో ఏమైనా అంటే అని మిత్ర అంటే పాలు కానీ జ్యూస్ కానీ ఏమైనా తాగుతారా అని లక్ష్మి అడుగుతూ ఉంటే నాకేం అవసరం లేదు, నాకు నిద్ర వస్తుంది అని మిత్ర చెప్పడంతో సరే గుడ్ నైట్ అండి అని లక్ష్మి చెప్తుంది.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్.
లక్ష్మి నిద్రపోతున్నా కూడా మిత్ర మాత్రం నిద్రపోకుండా నిద్రపోతున్న లక్ష్మి వైపే చూసుకుంటూ ఉంటాడు. మధ్యలో కాసేపటికి లక్ష్మికి మెలకువ వచ్చి మిత్ర వైపు చూడడంతో మిత్ర లక్ష్మినే చూస్తూ ఉంటాడు.
ఓకే. ఓకే.
ఏంటండి మీరు ఇంకా నిద్రపోలేదా? ఏమైనా కావాలా చెప్పండి తీసుకువస్తాను, ఫ్రూట్స్ ఏమైనా తీసుకువచ్చానా అని లక్ష్మి అడుగుతుంటే నాకేం అవసరం లేదు, నిద్ర వస్తుందిలే నువ్వు పడుకో అని మిత్ర చెప్తాడు. నువ్వు చాలా great Lakshmi, I'm proud of you అని మిత్ర మనసులో అనుకుంటూ నిద్రపోతాడు. తెల్లవారగానే మనీష మిత్ర కోసం వెతుకుతూ ఉంటుంది. అసలు సరయుకు ఇవ్వవలసిన 10 లక్షలు మిత్రని అడుగుదామంటే మిత్ర గదిలో లేడే, ఏమైపోయాడు అని అనుకుంటూ ఆంటీ మిత్రని చూసారా అని అడుగుతూ ఉంటే మిత్ర నిద్రపోతుంటాడు కదా అని దేవయాని అంటుంది.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్.
గదిలో చూశాను ఆంటీ, మిత్ర గదిలో లేడు అని అనడంతో ఇంత ఉదయాన్నే మిత్ర ఎక్కడికి వెళ్ళుంటాడు మనీషా అని దేవయాని అంటుంది. అప్పుడే లక్కీ జున్ను పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి మీ నాన్న ఎక్కడ లక్కీ అని మనీష అడుగుతూ ఉంటే నాన్న నిద్రపోతున్నాడు అని లక్కీ చెప్తుంది.
ఓకే.
నేను మీ నాన్న గదిలో చూశాను, అక్కడ నిద్రపోవట్లేదే, లేడే అని మనీష అడగడంతో నాన్న నాన్న గదిలో కాదు అమ్మ గదిలో నిద్రపోతున్నాడు అని లక్కీ జున్ను చెప్తారు. అక్కడి నుంచి పరుగులు పెడతారు. మిత్ర లక్ష్మి గదిలో నిద్రపోవడం ఏంటి మనీషా అని దేవయాని షాకింగ్గా అడుగుతూ ఉంటే అదే కదా ఆంటీ నాకు కూడా అర్థం కావటం లేదు అని మనీషా వెంటనే లక్ష్మి గదికి వచ్చి చూస్తే అక్కడ మిత్ర ఒక్కడే నిద్రపోతూ ఉంటాడు. మిత్ర మిత్ర అని మనీషా గట్టిగా అరుస్తూ ఉంటే అరవకు, ఆయన నిద్రపోతున్నాడు కదా అని లక్ష్మి అంటుంది.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్.
మిత్రని నీ గదిలో ఎందుకు పడుకోబెట్టుకున్నావని మనీషా అరుస్తూ ఉంటుంది. ఏంటి అని లక్ష్మి కోపంగా అడగడంతో అదే మిత్ర నీ గదిలో ఎందుకు పడుకున్నాడు అని మళ్ళీ కూల్గా అడుగుతుంది. ఆయనే వచ్చి పడుకున్నాడు అని లక్ష్మి చెప్పడంతో మిత్ర అలా వచ్చి పడుకోడు, తన గదిలోనే పడుకుంటాడు నాకు తెలుసు అని మనీషా అంటే ఇది ఆయన ఇల్లు, ఎక్కడ కావాలంటే అక్కడ పడుకుంటాడు, నేనేమీ పిలవలేదు, ఆయనే వచ్చి పడుకున్నాడు, అడిగి మరీ పడుకున్నాడు అని లక్ష్మి అనడంతో నేను నమ్మలేకపోతున్నాను అని మనీషా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
నువ్వు అంతలా టెన్షన్ పడిపోకు, మా మధ్యలో పిల్లలు కూడా పడుకున్నారులే అని లక్ష్మి చెప్తుంది. అంటే లక్కీని కావాలనే నీ దగ్గర పడుకోబెట్టుకొని మిత్రని వచ్చేలా చేసుకున్నావు కదా అని మనీషా అంటే నేను అలా చేసుకోలేదు, లక్కీనే నా దగ్గర పడుకుంటానని అడిగింది. తర్వాత మిత్ర వచ్చి నేను కూడా ఇక్కడే పడుకుంటానని అడిగారు.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్.
ఆయన ఇప్పుడు నిద్రపోతున్నారు, ఏదైనా ఉంటే ఆయన లేచిన తర్వాత వచ్చి మాట్లాడుకో, ఇప్పుడు డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు అని లక్ష్మి వార్నింగ్ ఇస్తుంది. ఏంటి మనీషా, మిత్ర లక్ష్మి గదిలో పడుకోవడం ఏంటి, భార్యాభర్తలు దగ్గరైపోతున్నారు, మొన్న కలిసి ఫోన్ చేశారు, ఈరోజు కలిసి పడుకున్నారు అని దేవయాని టెన్షన్ పడుతూ ఉంటే లేదులేండి ఆంటీ, లక్కీ కోసం పడుకున్నాడు అని మనీషా చెప్తుంది.
ఓకే ఓకే.
ఈరోజు లక్కీ కోసం, రేపు లక్ష్మి కోసం, వాళ్ళిద్దరూ దగ్గర అవ్వటం ఖాయం, నీకు దూరం అవ్వటం ఖాయం అని దేవయాని అంటే, అబ్బా మీరు విసిగించకండి ఆంటీ అని మనీషా వెళ్ళిపోతుంది. మండుతోంది దీనికి అని దేవయాని అనుకుంటూ ఉంటుంది. తర్వాత లక్ష్మి కబోర్డ్లో ఏదో బట్టలు సర్దుకుంటూ ఉంటే అప్పుడే మిత్ర లేచి గుడ్ మార్నింగ్ అని చెప్పడంతో ఏంటండి అని లక్ష్మి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ చెప్పాను అంతే, రోజు ఉదయం లేవగానే లక్కీకి గుడ్ మార్నింగ్ చెప్పడం నాకు అలవాటు, ఇంతకీ లక్కీ ఎక్కడా అని మిత్ర అడుగుతూ ఉంటాడు.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్ పక్క.
వాళ్ళు ఎప్పుడో లేచిపోయారు అని లక్ష్మి చెప్తుంది. ఏంటి అప్పుడే లేచేశారా అని మిత్ర అడుగుతూ ఉంటే, వాళ్ళు తొందరగా లేవడం కాదు, మీరే లేట్గా లేచారు, 9 అయిపోయింది టైం తెలుసా అని లక్ష్మి అంటుంది. ఏంటి 9 అయిందా, నేను ఇంత మొద్దు నిద్రపోయానేంటి అని మిత్ర అనడంతో, లేదు మీరు హాయిగా నిద్రపోయారు, మీరు 2-3 రోజుల నుంచి లక్కీ విషయంగా చాలా టెన్షన్ పడ్డారు కదా, ఇప్పుడు ఆ టెన్షన్ అంతా పోయింది కాబట్టి హాయిగా చాలా రోజుల తర్వాత నిద్రపోయారు.
ఓకే ఓకే.
అయినా ఆయన వాళ్ళ మధ్యలో పడుకొని నిద్రపోతే మంచి నిద్ర పడుతుందంట అని లక్ష్మి చెప్పడంతో, ఎవరు చెప్పారు అని మిత్ర అంటాడు. మాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒక ఆయన చెప్పారులేండి అని లక్ష్మి అంటే, లేదు లక్ష్మి ఇదంతా నీ వల్లే నేను ఇంత హాయిగా నిద్రపోగలిగాను, లక్కీ నా దగ్గరికి వచ్చేలా నువ్వే లక్ష్మి చేసింది అని మిత్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే సరే త్వరగా ఫ్రెష్ అవ్వండి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా అని లక్ష్మి అంటే, నేను ఇక్కడే ఫ్రెష్ అవుతాను, నాకు చాలా బద్ధకంగా ఉంది అని మిత్ర అంటాడు.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్ పక్క.
ఏంటి మీరు ఇక్కడ నా గదిలో ఫ్రెష్ అవుతారా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, హలో ఇది నీ గదేంటి, నీ గది ఇది ఒకప్పుడు నా గది కూడాను అని మిత్ర చెప్తాడు. సరేనండి, అయినా మీ వస్తువులు అదే బ్రష్ సోపు అన్నీ మీ గదిలో ఉన్నాయి కదా అని అంటే, అవును వెళ్ళి తీసుకురా అని మిత్ర చెప్తాడు.
ఓకే ఓకే.
ఏంటి నేను వెళ్ళి తీసుకురావాలనా అని లక్ష్మి అంటుంది. ఈయన తన పనులన్నీ నాకు చెప్తున్నారేంటి అని లక్ష్మి మనసులో చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నేను తీసుకురావాలా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి నేను మాత్రమే నీకు పనులు చేయాలా, నువ్వు నాకు పనులు చేయకూడదా, అయినా నువ్వు ఆఫీస్లో మాత్రమే నాకు బాస్వి, ఇంట్లో కాదు అని మిత్ర చెప్తాడు. సరేనండి నేను అలాగే తీసుకువస్తాను అని లక్ష్మి చాలా సంతోషంగా వెళ్తూ ఉంటుంది. నేను మాత్రమే పనులు చేయాలా ఏంటి, నువ్వు కూడా పనులు చేయాల్సిందే అని మిత్ర అనుకుంటూ ఉంటాడు.
ఈ మెరూన్ బీడ్స్ ఎంత? వైట్ పక్క.
మనీషా బయటే నిలబడి ఉంటే కావాలని మనీషా వినేలాగా ఆయన నా రూమ్లో ఫ్రెష్ అవుతానని చెప్తున్నారు అని లక్ష్మి మనీషా వినేలాగా కావాలని అనుకుంటూ వెళ్తూ ఉంటుంది.